నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
నా పేరు మధుకృష్ణ. నేను టీవీలో అండ్ అలాగే మూవీస్లో కూడా వర్క్ చేస్తున్నాను. నేను మీకు చాలా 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 పెద్ద ఫ్యాన్ అనమాట. ఎందుకు అని అంటే మీరు చెప్పేంత ప్లెజెంట్ వేలో హెల్తీ టిప్స్ ఎవ్వరు చెప్పరు. నాకు చాలా చాలా ఇష్టం మీరంటే. సో నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో క్వశ్చన్ అడగాలని వెయిట్ చేస్తున్నాను. అదేంటి అని అంటే హెయిర్ ఫాల్ కామన్గా అందరికీ ఉండేది, బట్ ఇండస్ట్రీలో ఉండే అమ్మాయిలకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకు అని అంటే ఇదిగోండి ఇలా హీట్ చేస్తూ ఉంటారు, ఇలా రఫ్ అయిపోతూ ఉంటుంది హెయిర్, అసలు చాలా ఘోరంగా అయిపోయింది. ఆ ఈ హీటింగ్ ప్రాసెస్ అండ్ ఈ స్ప్రేస్ కొట్టడం వల్ల ఏమవుతుంది అంటే హెయిర్ రఫ్గా అవ్వటం ఒక ఎత్తు అయితే హెయిర్ ఫాల్ అయిపోతుందండి. ఇదిగోండి ఇలా అంటే ఐదారు వెంట్రుకలు వచ్చేస్తున్నాయి అసలు. అలా ఒక్కోసారి హెయిర్ మొత్తం ఊడిపోతుందేమో అన్న భయం కూడా వేస్తుంది. సో నాకు తప్పకుండా దీని నుంచి విముక్తి కలిగే మార్గాన్ని మాత్రం చెప్పండి ప్లీజ్.
నమస్కారం అమ్మ మధుకృష్ణ గారు. మీలాంటి ఆర్టిస్టులకి నిజంగా డైలీ అక్కడ హెయిర్ ట్రీట్మెంట్ చేయటం కానీ, హీట్ పెట్టడం కానీ, రకరకాల వాటికి చేసే స్ప్రేల వల్ల కానీ జుట్టు డ్యామేజ్ అవ్వటం అనేది కామన్గా జరుగుతుంది. మరి దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ప్రొటెక్ట్ చేయాలంటే అసలు జుట్టే ఉంటే కదా, అందుకని అది ఉండాలి, హెల్దీగా ఉండాలి.
అవును.
మరి ఈ మార్పులు రావటానికి కొన్ని న్యాచురల్ రెమెడీస్ ఉంటాయమ్మా, అలాంటివన్నీ మీకు తెలియచేద్దాం. కొంచెం మీరు ముఖ్యంగా మనం చెప్పే వాటిని జీవనశైలిలో కొంచెం మార్చుకోగలిగితే బాగుంటుంది. అవి మొట్టమొదటిది ఏమిటి అనేది నేను వరుసనే చెప్పుకుంటూ వస్తాను పాయింట్ వైజ్. ముందుగా స్ట్రైట్ అవ్వటం కోసం లేకపోతే కర్వ్స్ లాగా జుట్టుని తిప్పటం కోసం హీటింగ్ చేస్తారు కదా, దాన్నెటు ఆపటానికి లేదు. కాబట్టి ఆ ప్రక్రియ వల్ల జరిగే నష్టాన్ని నివారించాలంటే స్నానం చేసేటప్పుడు గోరువెచ్చని నీళ్ళు స్నానము లేకపోతే నార్మల్ టెంపరేచర్లో ఉండే బావిలో నీరు, బోరు నీరు లాంటి టెంపరేచర్లో స్నానం చేయటం జుట్టుకి సేఫ్ అండ్ హెల్దీ.
ఓకే.
ఎందుకంటే అట్లా చేసినప్పుడు ఆ చల్లదనానికి జుట్టు ఆ హెయిర్ హీట్ చేసినప్పుడు వచ్చిన డ్రైనెస్ని ఇక్కడ మళ్ళీ సాఫ్ట్గా చేస్తుంది అనమాట. ఒకవేళ పోసిన చంటి పిల్లవాడికి పోసేంత వేడి తప్ప మించి ఉండకూడదు. మన జుట్టుకి వేడి ఎక్కువ తగిలేసరికి ఆ వేడికి జుట్టు విరిగిపోవటం, జుట్టు పగిలిపోవటం, జుట్టు రఫ్ అవటం, ఇవన్నీ వేడికి వెంట్రుక తట్టుకోలేదన్నమాట. అందుకని జుట్టు ఎక్కువ ఊడటానికి కూడా నెత్తికి వేడి నీళ్లు పోసుకోవటం చాలామంది చేసే పెద్ద మిస్టేక్. ఈ చలికాలం వచ్చిందంటే షవర్లు తిప్పేసి షవర్ కింద నెత్తినట్ట పెట్టేసి ఐదు పది నిమిషాలు పావుగంట హాయిగా కూర్చుంటారు చాలామంది. బాడీ ఎంత వేడి తట్టుకుంటుందో నెత్తి మీద కూడా అంత వేడి పోస్తారు. అందుకని మెయిన్ ఎక్కువ జుట్టు పోయేది ఈ వేడి నీళ్ళ షవర్ వల్ల.
వేడి నీళ్ళ షవర్ వల్ల.
ఇది ఫస్ట్గా ఆచరించండి. మీకు అక్కడ ఇచ్చే ట్రీట్మెంట్ల వల్ల కానీ ఆ హీటర్స్ పెట్టడం వల్ల వచ్చిన డ్యామేజ్ని కవర్ చేయాలంటే మీరు జుట్టుకి ఏం చేయాలంటే కంపల్సరీ రాత్రిపూట ఇంటికి వచ్చిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకు పడుకోవాలి. ఉదయం వెళ్ళేటప్పుడు ప్లెయిన్ వాటర్తో స్నానం చేయండి, కానీ రోజు షాంపూలు రోజు కెమికల్స్ అక్కర్లా. రెండు రోజులకు ఒకసారి ఎప్పుడన్నా అట్లా యూజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఓకే.
రాత్రి పెట్టుకోవాల్సిన ఆయిల్ మాత్రం మెయిన్గా చూసుకుంటే మంచి గానగాడించిన కొబ్బరి నూనె తీసుకోవటం, అందులో కాస్త మందార ఆకులు, మందార పువ్వులు, కాస్త దీంతోపాటు ఉసిరికాయ ముక్కలు ఎండబెట్టిన వాటిని పౌడర్ చేసుకుని ఆ పౌడరు ఈ నూనెలో వేసి బాగా మరిగించి ఫిల్టర్ చేసుకున్న ప్యూర్ మందార ఆకుల యొక్క తైలాన్ని, ఆయిల్ని ఇంట్లో పెట్టుకుని దాన్ని రోజు అప్లై చేయండి. మాడుకు కూడా మర్దన చేసుకోండి.
ఓకే.
జుట్టు కుదుళ్ళకి చాలా మేలు చేస్తుంది మందార ఆకులు ఉండే కెమికల్ కాంపౌండ్స్. మందార పువ్వుల్లో ఉన్న ఉసిరికాయలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీగా బాగా పనికొస్తాయి అన్నమాట. జుట్టు గ్రోత్ బాగుండటానికి కూడా ఇది మంచిది ఆయిల్ కూడా. జుట్టు కూడా ఏంటంటే హార్డ్ అవ్వకుండా సాఫ్ట్గా ఉండేటట్టు, కాస్త హెల్దీగా జుట్టు కనపడేటట్టు ఆయిల్ సపోర్ట్ చేస్తుంది అనమాట.
ఓకే.
ఇలా రెండోది చేయండి. ఇక లోపల నుంచి జుట్టు ఊడినా తిరిగి రావాలి, ఏం చేయాలి మరి? ఆహార మార్పులు ఏం చేయాలో ఇప్పుడు చెప్దాం.
తప్పకుండా.
చాలామందికి జుట్టు ఊడినా రాకుండా ఉండటానికి, త్వరగా ఊడిపోవటానికి కొన్ని లోపాలు ఉన్నాయేమో లేదో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఒకటి, విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉందా లేదో చూసుకోవాలి. అందుకని బ్లడ్ టెస్ట్ చేయించుకుని బి ట్వెల్వ్ నార్మల్గా ఉంటే సరిపోతుంది. బి ట్వెల్వ్ లోపించినప్పుడు ఏంటంటే జుట్టు తిరిగి రాదు, త్వరగా ఊడిపోతూ ఉంటుంది అనమాట. అందుకని హెయిర్ రూట్స్ కూడా మళ్ళీ బ్లడ్ సప్లై అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి.
అవును.
అందుకని ఆ బి ట్వెల్వ్ బాగా ఉండే పుట్టగొడుగులను వారానికి రెండు మూడు సార్లు వాడుకుంటున్నా బి ట్వెల్వ్ పుష్కలంగా వెళ్ళిపోతుంది అసలు వెజిటేరియన్స్ అయితే.
ఓకే.
అందుకని ఇట్లా మీరు జాగ్రత్త పడటం మంచిదండి. దీనితో పాటు విటమిన్ డి చాలా అవసరం. అందుకని ఆర్టిస్టులకి ఎండ తగిలితే పర్లేదు, ఎండ తగలని వాళ్ళందరికీ విటమిన్ డి లోపం అనేది ఉంటుంది. లోపం ఉందా లేదా విటమిన్ డి టెస్ట్ చేయించుకుని లోపం ఉంటే ట్యాబ్లెట్ తీసుకోండి, తప్పదిక విటమిన్ డి ట్యాబ్లెట్. ఇలాంటి రెండు లేకుండా చూసుకోవాలి. మీకు థైరాయిడ్ కంప్లైంట్ ఉందా లేదా ఎప్పుడైనా చెక్ చేసుకోకపోతే ఎప్పుడైనా ఒకసారి చెక్ చేసుకోండి. హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు జుట్టు ఎక్కువ ఊడిపోతుంది, తిరిగి రాకుండా ఎఫెక్ట్ అవుతుంది మళ్ళీ.
ఎఫెక్ట్ అవుతుంది.
అందుకని అది ఉంటే కాస్త దానికి సంబంధమైన మెడిసిన్ వాడటం, లేకపోతే మనం చెప్పే ఆహార నియమాలు మార్పు చేసుకుంటే ట్యాబ్లెట్ లేకుండా థైరాయిడ్ గ్రంథి మళ్ళీ నార్మల్ ఫంక్షన్కి వస్తుంది. అందుకని అది చెకప్ చేయించుకోవడం కూడా మీకు మంచిదమ్మా. ఇక ఆహారాల్లో జుట్టు ఊడిన ప్లేస్లో కొత్త వెంట్రుక రావాలన్నా, వచ్చింది అది ఊడకుండా ఉండాలంటే ఆ వెంట్రుక వచ్చిన దానికి కుదుళ్ళు గట్టిగా పట్టి ఉంచాలి. అందుకని ఆ జుట్టు కుదుళ్ళని హెల్దీగా చేయటానికి, జుట్టు బాగా ఎదగటానికి బాగా ఉపయోగపడేవి హై ప్రోటీన్ డైట్, ఎక్కువగా విటమిన్స్ మినరల్స్ ఉన్న ఆహారాలు. ఇలాంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి ఆకుకూరలు. జుట్టుకి బ్లడ్ సప్లైని బాగా పెంచేవి, జుట్టు గ్రోత్కి కావాల్సిన మినరల్స్ని బాగా అందించే ఆకుకూరలు. అందుకని రోజు ఏదో ఒక రకమైన ఆకుకూర వండుకునే ప్రయత్నం చేయండి. ఆకుకూరలో కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, బొబ్బర్ల పప్పు, రాజ్మా గింజలు ఇట్లాంటివి వేసి ఎక్కువగా వండుకోవటం చాలా మంచిదండి. రోజు ఆకుకూరలు ఏదో ఒకటి వెయ్యాలి. కర్రీస్లో కూడా వారంలో రెండు మూడు సార్లు అయినా సరే సోయా తోఫు కానీ, మీల్ మేకర్లు కానీ, అట్లాగే సోయా ఫ్లేక్స్ కానీ ఇలాంటివి వాడుకుంటే ఇందులో నలభై నాలుగు పర్సెంట్ నుంచి యాభై మూడు పర్సెంట్ వరకు ప్రోటీన్ అంత ఎక్కువ ఉంటుందన్నమాట.
ఉంటుంది.
అందుకని ఈ సోయా ప్రోడక్ట్స్ కొద్దిగా స్త్రీలు వాడుకోవడం కూడా చాలా మంచిది. ఈస్ట్రోజన్ హార్మోన్స్ లెవెల్స్ కూడా కొంత పెరుగుతాయి.
పెరుగుతాయి.
అందుకని జుట్టుకి ఇలా ఆకుకూరలు ప్లస్ వెజిటబుల్ కర్రీలో ఈ సోయా ప్రోడక్ట్స్ వాడుకోవడం అనేది మధ్యాహ్న పూట చేస్తే జుట్టు ఎదగటానికి, జుట్టు ఊడకుండా బ్లడ్ సప్లై బాగా వెళ్ళటానికి ఇటు ఆకుకూరలు సపోర్ట్ చేస్తాయి.
ఓకే.
ఇక దీనితో పాటు జుట్టుకు బాగా హెల్ప్ చేసే కొన్ని ఒమేగా ఫ్యాట్స్ కానీ, అట్లాగే జింక్ కానీ, అలాగే బయోటిన్ కానీ, ఇట్లాంటి కొన్ని పోషకాలు ఎక్కువ కావాలన్నమాట జుట్టుకి. ఇప్పుడు చెప్పిన పోషకాలన్నీ బాగా అందాలి అంటే నెంబర్ వన్గా ఫస్ట్ బాదం పప్పులు బాగా వాడుకోవాలి.
ఓకే.
అందుకని జుట్టు బాగా కావాలనుకున్న వారు బాదం పప్పులు కొంచెం డబ్బులు ఖర్చు పెట్టండి. అంటే పది పదిహేను బాదం పప్పులు, ఇరవై బాదం పప్పులైనా నానపెట్టుకోవాలి. రెండవది పుచ్చగింజల పప్పు, high protein, thirty four percent protein. మూడవది జింకు బాగా ఉండటానికి మరి ఎక్కువ బెనిఫిట్ ఉంది పొద్దుతిరుగుడు పప్పులో కూడా జింకు బాగుంటుంది, విటమిన్ ఈ బాగా ఉంటుంది. ఈ రెండు కూడా అవసరం ఇట్లాంటివి. మరి దీనితో పాటు డబ్బులకి ఇబ్బందులు అయితే పిస్తా పప్పులు, డబ్బులకి ఇబ్బంది అయితే కాస్త గుమ్మడి గింజల పప్పు ఇట్లాంటివి ఏమన్నా పెట్టుకోవచ్చు అన్నమాట.
పెట్టుకోవచ్చు. ఓకే.
ఈ నాలుగు రకాల విత్తనాలు బాగా ప్రొద్దునే నానబెడితే సాయంకాలం నానితే ఈ నానబెట్టిన నట్స్ కాస్త డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్తో పాటు నంచుకుంటూ తినేసి ఫ్రూట్స్ ఏమైనా డిన్నర్లో తింటే సరిపోతుంది అనమాట.
ఓకే.
అంటే ఇవన్నీ ఒక ఆహారంగా వెళ్ళాలి. మీరు మార్నింగ్ తింటారా ఈవినింగ్ తింటారా అనేది మీరు ఆలోచిస్తే మంచిదన్నమాట. ప్రతిరోజు ఈ నట్స్ వెళితే ప్రోటీన్ డెఫిషియన్సీ ఉండదు. ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల జుట్టు ఎదగటం ఆగిపోతున్నది. జుట్టు ఊడిన ప్లేస్లో మళ్ళీ కొత్త వెంట్రుకంటే వెంట్రుకంతా మరి ప్రోటీన్తో కదా, కెరాటిన్ అనే ప్రోటీన్, మరి అది అందితే కదా రా మెటీరియల్ తయారయ్యేది.
అవును.
అందుకని మనం బాడీకి ప్రోటీన్ బాగా అందిస్తే జుట్టు గ్రోత్ బాగుంటుంది, జుట్టు అసలు ఊడదు. వచ్చిన దానికి ఎంట్రుకి life three four years five years ఊడకుండా ఉంటుంది అనమాట. ఇంకొక బెనిఫిట్ ఉంది ఇలాంటి మంచి ఫుడ్ తింటే. ఒకసారి వెంట్రుక ఊడిన ప్లేస్లో ఇరవై రోజుల వరకు వెంట్రుక మళ్ళా రాదు, రెస్టింగ్ పీరియడ్ అనమాట. ఇలాంటి మంచి ఆహారం తింటే పది పదిహేను రోజుల్లోనే రెస్ట్ సరిపోయి తొందరగా రీగ్రోత్ మళ్ళా వెంట్రుక ఆ రూట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మరి డాక్టర్ గారు, జుట్టుకు సంబంధించి నష్టం అంతా కూడా ఎక్స్టర్నల్గా అప్లై చేసే షాంపూల వల్ల ఎక్కువ వస్తుందని ఈ మధ్యకాలంలో చాలా సర్వేలు కూడా చెప్తున్నాయి కదా.
అవునమ్మా.
మరి దానికి బదులుగా ఏది వాడుకుంటే బాగుంటుందంటారు?
కుంకిడికాయ పౌడరు, పళ్ళ పొడిలాగా కుంకిడికాయ పౌడర్ చక్కగా దొరికిపోతున్నది, మెత్తగా ఉంటుంది. దాన్ని మరిగే వేడి నీళ్ళల్లో తీసుకుని అందులో ఈ కుంకిడికాయ పౌడర్ వేసేస్తే శుభ్రంగా ఐదు నిమిషాల్లో వేడి చల్లారేలోపు మెత్తగా నానిపోతుంది అనమాట.
ఓకే.
దాన్ని అట్ట పిసికేస్తే మంచి నురుగు వచ్చేస్తుంది. దాంతో పోసుకుంటే జుట్టు లొంగ లొంగలు అవ్వటం కానీ, తుక్కు అడ్డం పట్టడం కానీ ఏమీ ఉండదన్నమాట.
ఏమి ఉండదు ఇంకా.
అందుకని దీంతో చేసుకుంటే అసలు సైడ్ ఎఫెక్ట్ ఉండదు, తలలో ఇన్ఫ్లమేషన్ రాకుండా, చుండ్రు రాకుండా, దురదలు రాకుండా, బ్యాడ్ క్రిములు ఫంగస్ కానీ బ్యాక్టీరియా లాంటివి పెరగకుండా ఈ యాంటీ ఫంగల్ యాంటీ బ్యాక్టీరియా లాగా కుంకుడికాయ అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అందుకని వారానికి రెండు మూడు సార్లు అన్న కుంకుడికాయ పొడి వాడుకోవటం జుట్టు ఎక్కువ కాలం ఉండాలనుకునే వారికి, తలలో ఇన్ఫ్లమేషన్స్ రాకుండా దురదలు రాకుండా ఉండాలనుకునే బెస్ట్ సొల్యూషన్ న్యాచురల్ కుంకుడికాయ పొడి.
కుంకుడుకాయ. ఓకే.
ఇది మంచిదమ్మా.
విన్నారుగా, మరి బాహ్యంగా ఉన్న కాలుష్యం ఇవన్నీ కూడా మన కంట్రోల్లో ఉండవు కాబట్టి మన కంట్రోల్లో ఉన్నది కేవలం మనం తీసుకునే ఆహారం మాత్రమే. జుట్టుకు కావాల్సిన పోషకాలు నిండి ఉన్న ఆహారం తీసుకుంటే కనుక హెయిర్ ఫాల్ని తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి.